మనకు సిగ్గు రాదా? ఎంతమంది సీకొట్టినా కూడా రాజకీయ నాయకులు చెప్పి మనల్ని మోసం చేస్తారు, బడుగు బలహీన వర్గాలను పైకి లేపుతున్నాని.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయినా మన సిగ్గు లేకుండా ఓట్లు వేసి గెలిపించుకుంటాంగా.
ఉమ్,
ఆ మన హీరోలకి మన ఫలాభిషేకాలు చేస్తారు మన పిల్లలు.
ఉమ్, ఉమ్,
పోయి ఇంట్లో మనకు భోజనానికి లేకపోయినా కూడా వెయ్యి రూపాయలు టికెట్ తీసుకొని పోయి ఆడ పాలాభిషేకాలు చేసి హీరోని పైకి లేపుతారు.
ఉమ్, ఉమ్,
మరి నీ ఒక హీరోయిన్కు ఒక ఐటమ్ సాంగ్ చేయడానికి ఆమెకు కోటి రూపాయలు దాకా రెండు కోట్లు దాకా ఇస్తున్నారు. అవి తగ్గించుకుంటే ఏంది ఆ చేసేది?
ఉమ్,
అటు పక్కన పెట్టవయ్యా.
ఉమ్,
మా హీరో సినిమా ఇట్టు కావాలని పిచ్చితో నీకు పూటకు లేకపోయినా కూడా పోతున్నారు కదా, మరి అది ఆలోచించుకోవద్దా?
ఉమ్,
మనమే కదా అది చేసేది.
ఉమ్,
అసలు దాన్ని పైకి లేపేది ఎవరు? మనం కాదా? హీరో వాళ్ళ తప్పు అని నేను అన్ను, మన తప్పు ఉందన్నమాట. మన తప్పు కూడా ఉందిగా.
ఉమ్.
మన చాలా మంది ఉండరు దొంగలు, సవాళ్ళు ఎసరకుండా దేశాన్ని దోసుకునే దొంగలు.
ఆ, ఉమ్,
వాళ్ళని కూడా పట్టుకోవాలని నేను సత్యనారాయణ సార్ని కోరుకుంటున్నా.
ఆ,
ఫస్ట్ రవిగాడు ఎంచుకున్న మార్గం తప్పైనా కూడా చేసే సేవ మంచిదే కదా, మన కోసమేగా.
ఉమ్,
ఆ సినిమాకి ఎంత రేట్లు, సినిమాకి ఒక టికెట్ కొనాలంటే మంచి తరగతి మనిషి పోలేతుందా?
ఉమ్, ఉమ్,
మాలాంటి వాళ్ళం పోతాం అసలుకి. ఆ పోని కష్టపడి ముక్కి మూలిగి పోయినవా, పోతే పక్కన ఉండోళ్ళు ఇప్పుడు డబ్బు ఉండోళ్ళు కొనుక్కొని తింటారు.
ఉమ్, ఉమ్,
మేము వాళ్ళ ముఖాలు చూడాల్సిందే కదా. ఏమైనా కొనుక్కుందామా? ఒక వంద రూపాయలు పెట్టంటే వంద రూపాయలు కొత్తయా?
ఉమ్,
రావు. దాంట్లో ఎంత రేట్లు? ఒక పాప కొనాలంటేనే మరి వాటి గురించి ఎవరు అడగలేదే.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు అడిగింది రవి గారే కదా.
అంటే మా సో iBomma website నడిపే హెడ్ ఓనర్ వ్యక్తి అరెస్ట్ అయ్యారు కదా, సో దాన్ని మీరు ఎలా చూస్తారమ్మా?
నమస్తేనా. దాన్నే ఫస్ట్ ఆయనే చెప్పిండు, నేను ఎంచుకున్న మార్గం తప్పైనా కూడా నేను న్యాయమే చేస్తున్నాను.
ఉమ్,
ఇప్పుడు ఆయన సవాళ్ళు ఇసిరినందుకు మేము పట్టుకున్నామని సత్యనారాయణ సార్ కూడా చెబుతున్నాం.
ఉమ్, ఉమ్,
వాళ్ళతో కూడా ఏం తప్పు లేదు, వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసిండ్రు.
ఉమ్,
కానీ ఇట్టనే ఇంకా వందలు ఏడు వందలు ఉంది ఇంత డబ్బా.
ఉమ్.
నేను ఒక సినిమాకి మన పవన్ కళ్యాణ్ సినిమా పోయి చూసిన,
ఆ. ఇప్పుడు సినిమాల టికెట్ రేట్లు పెంచడానికి గవర్నమెంట్ పర్మిషన్స్ ఇస్తుంది. మరి దీనికి రవి గారిని పట్టుకోవడంలో విధంగా చాలా కీలకమైన పాత్ర పోషించింది, దాన్ని మీరు ఎలా చూస్తారు?
అది తప్పు అని చెప్పి పట్టుకున్నారు కరెక్టే.
ఉమ్.
ఆ ఎంచుకోవటం తప్పు కాబట్టి
మరి గవర్నమెంట్ ఎందుకు సినిమాల రేటు పెంచుతుంది? మరి మధ్య తరగతి వాళ్ళు సినిమాలు ఎలా చూస్తారు అనుకుంటున్నారు?
దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను ఇప్పుడు. దాని గురించి ఆడుంది రోడ్డు మీద ఉందని నువ్వు చూసుకోవట్లేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ మనం ఇచ్చిన అలసే కదా, మనం ఇచ్చిన అలసే కదా. మనం బాగుంటుంటే వాళ్ళు అసలు రేట్లు పెంచరు కదా.
ఉమ్,
సినిమా ఆడపోవటం ఏంటంటే ఆ రోజుల్లో సినిమా ఇరవై ఏళ్ల కింద మా రోజుల్లో సినిమాలో ఒక కృష్ణ గారు కానీ, ఒక ఎవరు శోభన్ బాబు గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ, ఎన్టీఆర్ కానీ అసలు ఎన్ని సినిమాలు తీసినారు ఆ రోజుల్లో. సినిమాల స్టోరీలు వేరు, అనుబంధాలు పెట్టారు.
ఉమ్,
ఏ అనుబంధం అక్కా చెల్లెల అనుబంధం అయినా, అన్నాల తమ్ముల అనుబంధం అయినా, భార్యాభర్తల అనుబంధం అయినా ఆ సినిమాలో కుటుంబాలు చూపించారు.
ఉమ్,
ఇప్పుడు సినిమాలో ఏం చూపిస్తున్నారు?
ఉమ్, ఉమ్,
ఏమన్నా చూపిస్తారా? అప్పుడు సినిమాలో పాటలు ఆరు పాటలు పెట్టారు.
ఉమ్,
కుటుంబ పరంగా అందరూ వచ్చి ఇప్పుడు కూడా వింటారు ఆ పాటలకి.
ఉమ్,
ప్రతి ఒక్క వాళ్ళు వింటూనే ఉండరు. ఇప్పుడున్న తరం కూడా వింటూనే ఉండరు. ఇప్పుడున్న సినిమాలో పాటలు ఎవరన్నా వింటారా? కాసేపు వింటే ఓ పది రోజులు వింటారు, మరిసే పోతారు.
ఉమ్,
ఏమన్నా ఉపయోగం ఉందా? ఒక పాట పెడతారు, తన్నుకోవటం కొట్టుకోవటం పెడతారు.
ఉమ్,
ఆ అది పెడితే దానికి పోయేది ఎవరు? యువతే కదా.
ఉమ్,
ఇంట్లో తల్లిదండ్రుల మాటలు లెక్క చేయకుండా మా హీరో మా హీరో అని భుజాలు తడుముకొని పోయేది.
ఉమ్.
ఆ దానివల్ల ఉపయోగం ఏంది? వాళ్ళు బాగుపడతారు. దానివల్ల ఎంతమంది బాగుపడతారు? పది మందే బాగుపడేది. డబ్బు ఉండాలి పది మందే, డబ్బు లేని వాళ్ళు తొంభై మంది ఉన్నారు. మరి మన మనల్ని పీడించుకోనే కదా వాళ్ళు బాగుపడేది. దాని గురించి ఎవరన్నా మాట్లాడతారా?
అంటే ఇప్పుడు రవి గారు ఏవైతే హ్యాక్ అంటే ఈ మూవీ రిలీజ్ కాకముందే హ్యాక్ చేసి మూవీని చూడడము ఇవన్నీ కరెక్ట్ అంటారా మరి? iBommaలో రిలీజ్ చేయడం ఇవన్నీ కరెక్ట్ అంటారా మరి?
ఆయన ఎంచుకున్న మార్గం తప్పు కానీ ఆయన చేసేది బాగానే ఉంది. మరి ఆయన ఏది లేకుండా ఫ్రీగా చూస్తున్నాం మనం.
మరి వందల కోట్లు పెట్టి సినిమాలు పెట్టి బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తారు కదా ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ, వాళ్ళు నష్టపోరని వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించారా?
ఏమయ్యా వందల కోట్లు పెడతాండ్రు, ఒక హీరోకి కోట్లు కోట్లు ఎత్తాండ్రు. ఆ సినిమా ఇండస్ట్రీలోనే పనిచేసే వాళ్ళు ఎంత మంది ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు. వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది వాళ్ళ చూస్తాండ్రా. ఇప్పుడు గెలితే వీళ్ళు కోట్లు కోట్లు కుబేర్లు అవుతుండ్రు కదా. మరి అది ఆలోచించట్లేదే. దానివల్ల
అంటే ఇప్పుడు ఆ రవి గారు ఏవైతే చేశారో అది కరెక్ట్ అనుకుంటున్నారమ్మా మీరు?
నేను కరెక్టే అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు రవి గారు ఎవరికి దొరకను అవసరం అయితే మిమ్మల్ని నన్ను పట్టుకుని అని చెప్పి సవాల్ ఇస్తారు కొద్ది గత కొన్ని రోజుల క్రితం, కానీ ఇప్పుడు పట్టుబడారు. అదిగినా తన భార్యనే పట్టుబట్టించారని చెప్పేసి అంటున్నారు. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
భార్య పట్టుబడిచ్చిందో ఏం చేసిందో పాప మీద మనకు తెలియదు. ఆమెనైతే బయటికి తీసుకొస్తాను, ఆమె అయితే రాలేదు బయటికి. కాకపోతే గవర్నమెంట్ కు సవాల్ వేసటం తప్పు అయింది. తప్పు కాదు మరి. మన సత్యనారాయణ సార్ అసలు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నీతి కళ్ళ ఆఫీసర్లు ఉన్నారుగా కొంతమంది. సవాల్ విసిరితే వాళ్ళ దమ్మేందో చూపించారు.
ఓకే.
ఓకే, ఇతని మీద పెట్టిన శ్రద్ధ ఈ పాప్కార్న్ వాటి మీద ఎందుకు పెట్టట్లేదు మరి వీళ్ళంతా సజ్జనార్ లాంటి వాళ్ళు?
వాళ్ళ మీద ఎవరు వాళ్ళు పెట్టడం లేదంటే మీరు ఎగబడి వచ్చి కొనుక్కుంటారుగా.
ఆ. అంటే కాదు, పెద్దలకి ఆపదొస్తే పరిగెట్టుకుంటా కోట్లు ఇచ్చేలేకి పట్టుకున్నారు, మరి పేదలను పట్టించుకోరా?
పేదలను ఎందుకు పట్టించుకోరు? మనం ధర్నా చేయాలి అప్పుడు. అప్పుడు మనం మనం అంతా ఒకటై మనం మాట్లాడాం. మనం మాట్లాడితే అప్పుడు మన కళ్ళు మాట్లాడుతారు. మనం మాట్లాడంగా సమస్య మంది కదా, అది
అంటే ఇప్పుడు బాహు ఇప్పుడు
అదే అదే.
మందేగా, మనమే తిరగబడాలి. అప్పుడు మనం తిరగబడితే ఆ సమస్యకు సొల్యూషన్ అవుతుంది.
ఆ.
లేదమ్మా, ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఎగ్జాంపుల్ నిన్న నిన్న కాదు మొన్న పుష్ప రిలీజ్ అయింది, ఆ తర్వాత ఓజీ రిలీజ్ అయింది, ఆ తర్వాత ఇప్పుడు ఇంకో సినిమా వస్తది. టికెట్ రేట్లు భయంకరంగా పెంచుతున్నారు. అంటే వెయ్యి రూపాయలు పదమూడు వందల రూపాయలు టికెట్ రేట్లు పెంచితే ఒక సామాన్యుడు ఆ ఎంత డబ్బులు పెట్టి చూస్తారని మీరు అనుకుంటున్నారా మరి?
ఎవరు సామాన్లు చూడలేరు, పోవు పోగానే మా హీరో సినిమా ఇట్టు కావాలని పోతాను మరి.
అంటే ఇప్పుడు మరి అప్పుడు అప్పుడు ఎటు పోయింది మరి? గవర్నమెంటే కదా, గవర్నమెంటే కదా వాళ్ళకి ఎంకరేజ్ చేసేది ఇవి.
ఇప్పుడు గవర్నమెంట్ ఎంకరేజ్ ఒక్కొక్క హీరోకు పది మంది ఉంటారు వాళ్ళకి సేవ చేయటానికి. ఇప్పుడు ఒక్కొక్క రాజకీయ నాయకుడు గెలిస్తే కూడా ఆయన కింద పది మంది ఉంటారు. ఆయన కింది స్థాయిలో ఉండాలి ఎంత సఫర్ అవుతారు. కానిస్టేబుల్ కాంచి పోలీస్ వ్యవస్థలో కూడా ఎంతమంది ఉన్నారు అనుకున్నా. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే కాపలా ఉండాలంటే ఉంటారు కదా వాళ్ళు కూడా గవర్నమెంట్ సేవ చేసేవాళ్ళు. ఆ వాళ్ళందరూ ఎంత సఫర్ అవుతారు. బూటు తొడగటానికి ఒకళ్ళు, చెప్పు తొడగటానికి ఒకళ్ళు, తినిపించటానికి ఒకళ్ళు, ఇంకా కడగటానికే లేరు.
మరి అదంతా ఆయన నుంచి వస్తుంది, మందే కదా. మరి అవన్నీ ఎవరు అడుగుతారు?
మరి సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు మరి ఎందుకు అడగట్లేరు? ఇవి చాలా ఇది కాకుండా దేశంలో చాలా అన్యాయాలు అక్రమాలు చాలా జరుగుతున్నాయి, వాటి మీద ఎందుకు దృష్టి పెట్టట్లేరు అంటారు మీరు?
అదే మరి నేను కూడా అడుగుతున్నా. ఇప్పుడు ఎట్టాటి దొరికింది సవాళ్ళు నేను ఇసిరిండు, నేను ఎసరు బట్టి నేను దొరికింది, అది తప్పు. ఆ సవాళ్ళు ఎసరటం పోలీస్ వ్యవస్థ మీద గౌరవం ఉండాలి, మర్యాద ఉండాలి.
ఉమ్.
సవాళ్ళు ఎసరకూడదు కదా, అది తప్పు కాబట్టి
ఉమ్. మళ్ళీ సెలబ్రిటీలే ఇప్పుడు సెలబ్రిటీలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. మరి సజ్జనార్ సార్ మరి వాటి మీద ఎందుకు ఇన్ని రోజులు యాక్ట్ చేస్తున్నారు? ఎంక్వైరీస్ అని ఇతను ఎంత స్పీడ్ గా యాక్షన్ తీసుకున్నారు. మరి సెలబ్రిటీస్ గినగా ప్రమోట్ చేశారు బెట్టింగ్ యాప్స్ అవి ఇవి, మరి వాటి మీద ఎందుకు శ్రద్ధ పెట్టట్లేరు? చాలా స్లోగా ఎందుకు తీసుకెళ్తున్నారు కేసులను?
అందుకే మరి మనం అడగాలి అవన్నీ, అవన్నీ మనమే అడగాలి, మన బాధ్యతే కదా. మరి సెలబ్రిటీలను ఎందుకు వదిలిపెడుతున్నాం సార్?
ఉమ్.
మరి దేశాన్ని నాశనం చేస్తున్నా, దేశ ద్రోహి అని తీసుకొచ్చిండు.
ఉమ్.
ఆయన సమస్య కూడా చెప్పిండు, Ibomma చేసి ఆయన కూడా చెప్పిండు కదా.
ఉమ్.
వెనక్కి పెట్టుకో.
చెప్పినప్పుడు ఆయన సవాల్ ఇసిరిండు కాబట్టి నేను సవాలుగా తీసుకొని పెట్టిండు ఆ సారు, మంచి పనే.
ఉమ్. సవాల్గా తీసుకొని ఇప్పుడు సవాల్గా తీసుకుంటే అక్కడ కరేబియన్ దీవుల్లో వెళ్ళి అరెస్ట్ చేయాలి, కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత అతను వచ్చిన తర్వాత మీరు అరెస్ట్ చేయడం అనేది ఏ మేర కరెక్ట్ అని ప్రజలు అంటున్నారు.
మరి
సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
అయ్యో పట్టుకోవటానికి వాళ్ళు ఎన్ని వ్యూహాలైనా వేస్తారు, అది తప్పేట పడతాం మనం.
ఉమ్.
ఇప్పుడు మనం సవాల్ తీసిన మనం దొంగను పట్టుకోవాలంటే ఆయన ఎన్ని వ్యూహాలైనా అతడు, యాడికి అతడు దొరికి దొరికి దొంగ దొరకాలంటే ఎన్నో వాళ్ళు అతడు.
ఉమ్.
అందుకని దొరికింది దాని గురించి కాదు మనం మాట్లాడాల్సింది, మన సమస్య మీద మాట్లాడాలి. ఏం తప్పు చేసి ఎన్నుకున్న మార్గం తప్పే కానీ చేసిన పని మంచి పనే. ఆయన కూడా తప్పని సార్ చెప్పిండు, అందరూ వచ్చి చెబుతున్నారు.
ఓకే, ఇప్పుడు ఓకే అతన్ని ఇప్పుడు అరెస్ట్ చేశారు. ఇక ఇకపై సినిమాలు రారా రావంటావా? చచ్చినట్టు ప్రజలు వచ్చి హాల్లోనే చూడాలని వాళ్ళ ఇంటెన్షన్ మరి?
అసలు నేను చెబుతున్నా, ఖచ్చితంగా నేను చెబుతున్నా, రాసి పెట్టుకోరు ఒక్కొక్కరు. సినిమాలు ఇప్పుడు ఈయన యాగ చేసిందని ఈయన జైల్లో పెట్టాను కరెక్టే.
అవును,
సినిమాలలో అసలు పట్టే లేదు. ఈయన పెట్టినంత మాత్రాన్ని మీ సినిమాలు ఆడతాయి అనుకుంటే అది దుర్గాల. ఎందుకంటే కథలు మంచిగా ఉండాలి, కథలు మంచిగా ఉండాలి, అన్ని మంచిగా ఉండాలి.
అంటే దాంట్లో దొరక్కపో
ఏది మంచిగా లేకుండా ఒక ఆడదాన్ని ఎట్ట పెడతారు అనుకున్నాం? అవలేలకు అంగట్లో బొమ్మ పెట్టినట్టు పెట్టి సినిమా తెస్తారు, ఒక్క పాట పెడతారు, ఒక్క పేలకేసి పెడతారు, యువతను జడగొడతానిక. మరి అది అడగరా?
అది మాట్లాడరు కదా.
అది అడగాలి కదా.
అవి ఎందుకు అడగట్లేరు అంటారు ఇప్పుడు? ఇవి గవర్నమెంట్ అవే సిస్టమ్ ఎందుకు అడగట్లేరు అంటారు?
మరి అదే అది అడగాల ప్రజలు. గవర్నమెంట్ అడగనప్పుడు మనమే తిరగబడి అడగాల. ఆ ఇప్పుడు రాజమౌళి అన్నుండు, ఆయన సినిమా తెస్తుండు, మూడు సంవత్సరాలకు ఒకటి తీసినా నాలుగు సంవత్సరాలకు ఒకటి తీసినా కూడా ఆడదాని విలువ పెంచుతుండు, ఆయన పేలికలు పెట్టలేదు. ఇప్పుడు ఆ సార్ కూడా వచ్చి మాట్లాడుతుండు, నేను విన్నా విన్నా చూసినా. మరి కొంతమంది.